Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈరోజు మార్నింగ్ అయితే ఇన్స్టాగ్రామ్ షూట్ ఒకటి ఉంది, అలానే యూట్యూబ్ కూడా ఒక వీడియో షూట్ ఉందిలేండి. ఫస్ట్ అయితే లేకగానే హెడ్ బాత్ అయితే చేస్తానమాట. గీత మనం స్కూల్కి పంపించాంలేండి అలాగో. సో చేసేసి హెయిర్ డ్రై అయితే చేసుకున్నాను. సో నేను ఎలా రెడీ అవుతానో మీతో ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. రోజు మీరు అంటున్నారు కదా అక్క డైలీ తింటున్నది ఉంటుంది చూపిస్తున్నా బోర్ కొడుతుంది అన్నట్టు. సో అందుకే ఎంట్రన్స్ అయితే ఈరోజు ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను షూట్ చేస్తున్నప్పుడు ఎలా రెడీ అవుతాను అనేసి. ఫస్ట్ హెయిర్ డ్రై చేసుకుంటాను, కంపల్సరీగా హెడ్ బాత్ చేస్తాను షూట్ ఉన్న రోజు. సో షూట్స్ అయితే ఆ రోజైతే ఒక 2-3 ఉంటే 2-3 ఆ రోజే పెట్టేసుకుంటాం అనమాట. మ్యాక్సిమం వేగంగా షూట్ చేసేయడానికి ట్రై చేస్తాము. సో ఫస్ట్ మేకప్కి వచ్చేసరికి నేను ఎక్కువగా బయటికి ఎప్పుడో వెళ్తే మేకప్ ఎప్పుడో యూజ్ చేయాలనిపిస్తే చేస్తానండి. ఇంటి దగ్గర అయితే ఫేర్ అండ్ లవ్లీ ఒకటే రాస్తాను. తర్వాత ఒక లిప్స్టిక్ అయితే వేసుకుంటాను ప్రమోషన్ ఉన్నప్పుడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం లిప్స్టిక్ నేను రాయనండి, జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ రాసి స్టిక్కర్ పెడతాను. ఇప్పుడైనా అంతే, ఇంకా మేకప్ పౌడర్స్ అయితే ఏమి వాడను అనమాట. జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ రాసి లిప్స్టిక్ పెట్టేసి స్టిక్కర్స్ పెట్టుకోవడమే. స్టిక్కర్స్కి కూడా నేను ఒక పెద్ద 12 ప్యాకెట్స్ 13 ప్యాకెట్స్ అన్నట్టు తీసుకుంటూ ఉంటాను అనమాట. ఆ ప్యాకెట్స్ అలా యూజ్ అవుతాయి. మళ్ళీ అయిపోయిన తర్వాత వెళ్ళి పర్చేస్ చేస్తాను. ఇప్పుడైతే మళ్ళీ కొత్త ప్యాకెట్ తీస్తున్నాను, ఎందుకంటే మా పిల్లల వల్ల సగం ఎక్కువ అయిపోతాయి అనమాట. మా ఆయన టిఫిన్ తెచ్చారు ఈరోజు. మా లెనిష్ పాప చూసారా పక్కనండి టిఫిన్ పొట్లం అప్పుడే ఇప్పేస్తుంది. తనకి ఇంకా స్నానం కూడా నేను చేయించలేదు. ఫస్ట్ నా స్నానం అయ్యి నా షూట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తనకి స్నానం చేపిద్దామని ఆగాను. సో తన అల్లరి అలా ఉంటుందన్నమాట నేను రెడీ అవుతున్నప్పుడు. సో ఇంకా జడ కూడా వేసేసుకొని ఇగోండి ఈ రెండు డ్రెస్సులు అనమాట షూట్ చేయవలసినవి. సో కానీ అవుట్ఫిట్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి నాకు, డిఫరెంట్ స్టైల్ అనిపించింది అనమాట. సో ఇంకా ఇయర్ రింగ్స్ మార్చుకుంటున్నాను. గోల్డ్వి తీసేసి మొన్న ఇవి జాతరలో కొన్నాను ఇయర్ రింగ్స్, అవి పెట్టుకున్నా. తర్వాత హ్యాండ్కి వచ్చేసరికి ఒక బ్రాస్లెట్ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. జస్ట్ ఏ డ్రెస్కి తగ్గట్టు ఆ డ్రెస్ జ్యువెలరీ వేసుకోవాలి అంటారు కదా, నా దగ్గర ఉన్న వాటిల్లో మ్యాక్సిమం నేను రెడీ అవ్వడానికి ట్రై చేస్తాను. నేనైతే ఇలానే సింపుల్గా రెడీ అవుతానండి, మరీ హెవీగా అయితే నేను రెడీ అవ్వను, నాకు రాదు కూడా హెవీగా రెడీ అవ్వడం. తర్వాత మా ఆయన అయితే ఇలా బయటన షూట్ చేస్తూ ఉంటారనమాట. నేను ఏమి పాటలు చేస్తే ఆ పాటలకి ఒకే పాటకి రెండు డ్రెస్సులు ఉంటే ఆ రెండు డ్రెస్సులతో షూట్ చేసేస్తాను. చేసిన తర్వాత అవి నేను ఎడిటింగ్ చేసుకుంటాను. ఎడిటింగ్ అంతా నేనే చేసుకుంటాను, షూట్ మాత్రం మా ఆయన తీస్తారు. అక్కడ మా గీతు లినిష్ పాప కూడా బాగా డ్యాన్స్ చేస్తారు.
ఇంకా ఒక షూట్ అయిందనమాట. ఒక షూట్కి నియర్లీ 1.5 అవర్ టైం తినేసింది మాకు కదనని. అసలు ఇంకొక షూట్ ఉంది, అది కూడా ఇంకా షూట్ చేసుకోవాలి. మా ఆయనకి ఇంకా టైం అయిపోతుంది పాపం. మార్నింగ్ ఏమైనా Shoots ఉంటే మాత్రం అతనికి కూడా ఇబ్బంది నాతో పాటు, ఎందుకంటే కంపల్సరీగా వీడియోస్ తీస్తారనమాట. నాకు నేను మళ్ళీ ఇబ్బంది పడకూడదు, స్టాండ్కి పెట్టుకొని తీసుకుంటే ఎలా వస్తాయో ఏంటో అని చెప్పేసి అతను హెల్ప్ చేస్తారు. ఈరోజు ఆదిగాడు కూడా ఉండడం వల్ల ఆడే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాడు అనమాట. సో ఆ షూట్ అయిపోయిన తర్వాత ఇంకొకటి నాకు వేరే ఓన్లీ నేను స్టాండ్కి పెట్టుకునే షూట్ ఉందన్నమాట. సో అది కూడా తీయాలి. ఏయ్, కొన్నిటికి మనీకి చేస్తాను, కొన్నిటికి అవుట్ఫిట్స్కి చేస్తాను. కొంతమంది ఎవరైనా అభిమానం చూపించి వాళ్ళు ఎప్పటి నుంచి రెగ్యులర్ కస్టమర్ అనుకోండి నాకు, వాళ్ళకి ఓన్లీ ఫ్రీగా చేస్తాను అనమాట. జస్ట్ ప్రొడక్టే పంపిస్తారు. సో అలా ఉంటుంది, ప్రతిదీ డబ్బుతో కొనలేం కదండి, అలానే అనమాట నేను కూడా.
సో లేనమ్మ అయితే ఇప్పుడు ఫుడ్ తింటుంది అనమాట. తన చేత్తో తనే తింటదంట, నేను తినిపిస్తుంటే తినట్లేదు. తిని ఆమ్ చేసి నాన్న తిని ఆమ్ ఆ చెప్పు. ఆ ఇది ఆ ఆ అమ్మకు పెట్టి.
ఎందుకు తినట్లేదు నాకు?
Good girl. గీతమ్మ మా ఆయన అయితే వచ్చారనమాట. సో ఇక్కడ వచ్చేసరికి కొబ్బరికూర పెరుగు పచ్చడి చేశాను, అదే పులిహోర, నెక్స్ట్ రైస్, పెరుగు తెచ్చి ఆదర్స్. టెన్నిస్ అమ్మ కొట్టించడం కూడా వచ్చిందండి, అలా అక్క కొట్టేస్తుంది.
ఏటి కొన్నారే, ఎంత ఉన్నాయి? ఏటి తెచ్చా బయటికి వెళ్ళి?
వెళ్ళు అమ్మకిచ్చి.
ఎక్కడ పెద్దగా?
ఇక్కడ కాదు, అమ్మకి ఇచ్చే, అమ్మకిచ్చే.
Thank you.
మామకిచ్చెళ్ళు మిగతా మామకిచ్చే, మామకిచ్చెళ్ళు, వెళ్ళు వెళ్ళు మామకిచ్చే.
మామకు ఒకటి ఇచ్చి వెళ్ళు. ఒక్కొక్కటి తీస్తుంది. ఇంక డ్యూటీ నుంచి వచ్చి మా ఆయనే పిల్లలిద్దరిని తీసుకెళ్ళి మా కోసం ఏదో తెచ్చారు తినడానికి.
మీ మామ అంటే కూడా తెలుసు.
నీకు ఎత్తుందిరా.
మామకి ఇవ్వరా అంటే మామకి వేస్తుంది.
ఎన్ని పార్సిల్స్ తెచ్చు?
ఇదో అక్కకిచ్చి, అక్కకిచ్చి, ఇది అక్కకిచ్చి, అక్కకి.
దానికి అందరూ తెలుసు. Thank.
ఇది నీకు, ఇది నీకు.
నాన్నకు, నాన్నకిచ్చి, నాన్నకిచ్చి, నాన్నకిచ్చి.
నీకేట?
నీకెత్తుందిరా. ఎంత ప్రేమరా నువ్వు వంట ఆదర్శ. అయితే ఈ Store room ఎత్తి పెడతాం అనమాట.
ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ ఆ మూలకు తీసుకెళ్ళి సపోర్ట్ పళ్ళు లేట్ చేసి చూసారా, ఇవన్నీ ఎలకల పని అనమాట ఇదంతా. సో అందుకోసమే ఇదంతా నీట్గా చేద్దాం, ఎలకల పని పట్టేద్దాం.
నాని ఇంకొక 2 సపోర్ట్ పళ్ళు ఈ మూలకు పట్టుకెళ్ళి పని చూసావా?
ఏడా
సోపాటి పళ్ళు మూలకు పట్టుకెళ్ళి పని
ఆ రోజు కదా అయితే
పోయినవి కాకుండా
ఆ ఉల్లిపాయలు
ఉల్లిపాయలు కూడా అవే పట్టుకెళ్ళాయి, అక్కడే ఉన్నాయి ఆ మూలకి. ఈ బట్టలు ఇవన్నీ తీసేశారు, బొమ్మలు ఇవన్నీ బొమ్మల డొక్కులు అండి, 4 డొక్కులు ఉన్నాయి.
ఆ కింద తీసావు అవి.
అవి ఇప్పుడు తీస్తాము. ఫస్ట్ ఇవి అయిపోయి ఈ మూల పెట్టేస్తే అవి తీస్తాను. మా ఆయన చక్కగా ఆర్డర్లు వేస్తాను, అవి తీసావా ఇవి తీసావా అనుకోండి.
నీట్గా క్లీన్ చేసి, నీట్గా వస్తే క్లీన్ చేసి పెట్టాను.
ఏంటని చూసారా, మా ఇద్దరు కాపీ చెప్పి పళ్ళకి వెళ్ళిపోతాను. ఇలాగ ఉంటుంది మా ఆయనతో. కవరా ఇస్తాను.
తీసావా? సో ఇప్పుడైతే ఇవి ఇక్కడ పెట్టామన్నమాట.
ఓకే, పడిచినా కూడా తీసు.
నెక్స్ట్ ఇది కూడా క్లీన్ చేస్తాము. ఇక్కడ కూడా బోల్డ్ ఎలగొద్దులు అన్నీ ఉన్నాయి, మొత్తం తుడిచేసామన్నమాట. ఇక్కడ ఈ వస్తువులే ఎక్కువ మాకు, పిల్లలవి కుప్పలు కొలది ఉన్నాయి అసలు. మళ్ళీ ఒక్క బొమ్మ ఆడింది నేసి చేసింది లేదు. తర్వాత ఎప్పుడూ ఉపయోగపడవు తెలుసా ఇవి. ఏదైనా ట్రాలీ ఎక్కించాం, పెద్ద ట్రాలీ. సో అక్కడ కూడా ఇంకా ఉన్నాయన్నమాట, చూపుడుతో తుడిస్తాము. నెక్స్ట్ ఈ అరగాలి చేస్తున్నాం చూడండి. ఇక్కడ కూడా ఎలా వెళ్ళిపోతాయి ఏటో, ఎక్కిపోతాను ఈ ఎలకలు. ఈ బొంత ఎలా కొరికిసిందో
చిన్నది పైన పైకి ఎక్కియా,
మీదన ఎలగొద్దులు ఉన్నాయి,
మీదనే ఎలగొద్దులు
పైకి ఎలాగెళ్ళయ్యా?
ఎక్కడ ఉన్నాయి మీదన కూడా.
ఆ మీదనున్నాయి తుడిస్తాము. అది
వెనక్కి కన్నం కట్టలేదు కదా,
కన్నం ఎట్లేదు. చూసారండి, మాకు తెలియలేదనమాట. టమాటా పచ్చడి పెట్టాం కదా, ఆ టమాటా ముక్కలన్నీ ఇక్కడ ఉన్నాయి. అంటే ఎప్పటి నుంచో తిరుగుతాయి అనమాట.
అందుకే టమాటా తగ్గిపోయింది రేటు.
టమాటా
కేజీ వస్తుంది అనుకున్నా, 30 కేజీ వచ్చింది అనుకో. నువ్వు తినేసావు అనుకున్నా, ఇన్ని రోజులు ఎలకలు తినేసాయా?
నేను చూడు ఎలా చేసాయో, దారుణంగా ఉంది కిందన. ఇవి కూడా బెడ్షీట్ ముక్కలు కొరికిసేనని. ఇది కూడా చిన్నది కొరికే. ఇక్కడ బట్టలన్నీ పాడైపోయాయి.
అయ్యా పెట్టే
లాగిరా ఆదర్శం ఈరోజు తీయకపోతే మొత్తం పని అయిపోతుంది. ఇది ఏకం కొరికిసారా చివర్లా కదా, బెడ్షీట్ అంతా పాడైపోయింది. యాక్చువల్గా మాకున్న బెడ్షీట్లు బొంతలు ఎక్కువ అండి. మా ఇంట్లో వాళ్ళు చెప్పినా వినరు అనమాట. అక్కడ నుంచి ఇంకా మోసుకొస్తారు, పట్టుకొస్తారు.
అక్కడ చూడండి 5 బొంతలు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా మొన్నటికి 3 ఉండేవి, సరిపోతాయి అని చెప్పేసి మేము అని అంటే బెడ్ మీద పడుకున్న వాళ్ళకి మాకు బొంతలు ఎందుకు?
మళ్ళీ రెండు పట్టుకొచ్చారు,
ఇదిగో
లేదు లేదు లేదు, మేము సంవత్సరానికి ఒకసారి 2 సంవత్సరాలకు ఒకసారి మీ ఇంటికి వచ్చి 2 రోజులు ఉంటాము. ఆ 2 రోజులు ఉండడానికి మాకు బొంతలు కట్టి సరిపోతే మేము నేల పడుకోవాలని చెప్పేసి పడుకోవడానికి సరే సఫిషియెంట్గా ఉన్నా కూడా మా ఇంట్లో వాళ్ళు వినరు అనమాట.
చిన్న
ఇంకా
ఎన్ని పట్టుకొచ్చారు ఇవన్నీ.
5 బొంతలు ఉన్నాయి.
ఇవన్నీ నాని, ఇవి కూడా మనం బెడ్షీట్లు గట్రా పర్చేసుకుంటాము. ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటాం చెప్పండి. ట్రాన్స్ఫర్లు అయిన ఇంట్లోకి మాత్రము తల్లిదండ్రులు ప్రేమలు చూపిస్తే ఆ ప్రేమలు వద్దని చెప్పండి బాబు. అండి బెడ్షీట్స్ అన్నీ కూడా కొరికినాయి అనమాట.
ఉన్నాయంటవా? అలాగైతే ఈరోజు మళ్ళీ పెట్టేద్దాం మిషన్.
పెట్టినాని నాని, ఇదిగో ఇదిగో ఇచ్చుడు,
ఒకటి తీసేస్తాను. ఓ పాడైపోయింది మొత్తం, అది
తీసి
పడిద్దాం నాని. ఇన్ని సంవత్సరాలు బట్టి లేవు కదా నాని మనకి ఇంట్లోనే. ఈ టమాటా పచ్చడి పెట్టడమే వచ్చినట్టుగా ఉన్నాయి అలకలు.
మొత్తం ముక్క ముక్కలు చేసి.
ఈ బెడ్షీట్లు ఇన్నట్టు ఎందుకు ఉన్నాయి ధరని అని అనొచ్చు. మేము మాకు నచ్చి కొనుక్కునేవి కాకుండా ప్రమోషన్స్కి వచ్చినవండి కదనని. 6-9 బెడ్షీట్స్ అనమాట మొత్తం మాకు ప్రమోషన్కి వచ్చినవి. అప్పుడు కొత్తలోనే మేము వీడియో స్టార్టింగ్ చేసిన కొత్తలో అవన్నీ అలాగ ఉంచామన్నమాట. సో వీటి మీద ఎక్కువ డబ్బులు పెట్టలేదులేండి.
వాటికి ఎక్కువ అవ్వలేదు కానీ బొమ్మలకి 1 లక్ష రూపాయల వరకు అయ్యి ఉంటుంది నీ వల్ల.
నేను చేసాను, నేను ఆడుకుంటాను బొమ్మలు, నీ కూతుర్ల కోసం కొన్నావు. ఎక్కడా కాకుండా ఆ అటుకు మీద ఎన్ని ఉన్నాయి? ఒక 3 బాక్సులు ఉన్నాయి కదా, పెద్ద డబ్బాలతో ఉన్నాయి అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ పెట్టేసిన తర్వాత మాట్లాడుకుందాం. మరి మధ్యలో వీడియో తీయనండి, అన్నీ కొరికిసేయాలి చూపించడం. ఇంకా ఫైనల్గా ఇవన్నీ పెట్టేసామండి, తీసి మళ్ళీ దులిపేసి ఇంతవరకు అయితే అయిపోయింది ఎత్తి పెట్టడం. చూసారా ధూళి ఎలా కనిపిస్తుందో మీకు? ఇక్కడ చూడండి ఎంత చెత్త వచ్చిందో. ఇంకా ఇదంతా ఒకసారి నీట్గా తీసి తుడిచేస్తే పని అయిపోతుంది. సో ఇప్పుడైతే వచ్చి 1 అవర్ దాటిపోతుంది, అలసిపోతాను అనమాట.
ఏ
ఏట్రా యా
అరగంట పావు గంట అయింది వచ్చి.
నీ వంద పావు గంట అయ్యింది. వీడు అలాగే చెప్తాడండి ఊరికి ఊరు కాదు బాబా, ఈడు ఒకటనమాట సపోర్ట్కి. ఇప్పుడు వల్ల స్టాండ్లు మా చేసినవే లేదు కానీ కొత్త రౌండ్ బోల్డ్ ప్రమోషన్లు వచ్చాయండి, దానికోసం అన్నీ కొనేసారు అనమాట. ఇప్పుడు ఏ ప్రమోషన్ లేదు, అవన్నీ అక్కడ ముక్కు పూలపై ఉన్నాయి అనమాట. మా స్టాండ్లు అన్నీ తీయడానికి కూడా టైం ఉండట్లేదు. ఫస్ట్ ఏ షూట్ చేయాలి అని కూడా ఈ పిల్లలు అవి ఇవి ఇలాగే ఏవో ఒక పనులతోనే టైం సరిపోతుంది. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎన్ని రీల్స్ తీసేదాన్నో తెలీదు, సరదాకి మా ఇద్దరం హ్యాపీగా స్పెండ్ చేస్తూ. ఇప్పుడైతే ప్రమోషన్ ఉంటే తీస్తాను, లేదంటే లేదు, ఎందుకంటే టైం లేదు, టైం ఉండట్లేదు అనమాట. వచ్చిన 20 ఒక రోజుకి వచ్చిన 24 అవర్స్ కూడా మాకు సరిపోవట్లేదు, అలా ఉంటుంది. చూడండి ఎంత తక్కువ వచ్చిందో. ప్రతి మంత్ కంపల్సరీగా మళ్ళీ ఈ రూమ్ ఎలాగో ఒకలాగా నేను క్లీన్ చేస్తుంటాను నాకు వీలైనంత వరకు. అయినా ఎంతో కొంత చెత్త పేరుకుపోతూనే ఉంటుంది ఇల్లు అన్న.
ఓ,
ఆదర్శ చూసారా గేర ఎక్కిరేస్తాను.
అమ్మ నేను అందుకు కాదు.
కష్టపడి మొత్తం క్లీన్ చేస్తాము. క్లీన్ చేసేస్తే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎత్తాము.
అసలు మా ఆయన నుంచి లోపలికి రాలేదండి, ఇందాక చూసారు కదా, వెళ్ళిపోను వదిలితే మొత్తం అన్ని చేసి అది పిల్లలు కూడా ఉండట్లేదు, ఎందుకోమంటే పిల్లలు ఎందుకోవట్లేదు.
నేను పని చేస్తున్నప్పుడు నువ్వు వీడియో తీయవు.
నువ్వు అబద్ధాలు చెప్పక నాని, అసలు తప్పు అయిపోద్ది.
ధరణి లేని చెప్పే, ఇటు చూడు లేని, హాయ్ ఇట్రా, ఇదా బొమ్మ మీద.
అలిసిపోయి చెమటలెక్కింది. వీడియో అంత ఎవరు తీసారో వాళ్ళకి తెలుసులే. లోపలికి వెళ్ళి కూర్చోండి దర్జాగా. ఈ బస్తాడు చెత్త అయితే వచ్చిందండి. సో రూమ్ వల్ల ఎంత అందంగా నీట్గా తయారు చేసాం చూడండి. నాకు తెలిసి ఇది అందమేనండి, ఎందుకంటే ఎంత కష్టపడి చేసాం కాబట్టి. సో మాకున్న దాంట్లో అలా పెట్టేసుకున్నాం. మెయిన్ మాకు కర్టెన్స్ లేవు కాబట్టి ఇబ్బందిగా అనిపిస్తుంది, అంటే చూసినప్పుడల్లా ఏంటి ఎంత దీనిగా ఉంది చూడడానికి అన్నట్టు. బట్ ఇవి మన సొంత ఇల్లులు కాదు కదండి, అద్దె ఇల్లులు కాబట్టి ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోవాలి, మనకు నచ్చినట్టుగా ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోవాలన్నది నా ఒపీనియన్ అంతే. ఇక్కడైతే మా ఆయన ఆ బెడ్షీట్ అయితే ఇందాక ఎలకలు కొరికిసాయి కదా, సో దాన్ని కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే నేను మా ఆయన చిదిగిపోయిన బనియన్లు తుడుచుకోవడానికి గట్టి పెట్టుకుంటున్నానని చెప్పేసి ఈ బెడ్ అదే ఈ గుడ్లు అయితే కొంచెం బెటర్గా ఉంటాయి కదా అని చెప్పేసి కట్ చేస్తాను. నాని కట్ చేసిన తర్వాత వాషింగ్ వేసిద్దాం ఒకసారి.
స్మెల్ పోతుంది, నెక్స్ట్ నీట్గా వస్తుంది. కార్లు తొడడానికి, నెక్స్ట్ కార్లోని పిల్లల వామిటింగ్స్ గట్టి ఉపయోగపడతాయి. బాగా వాష్ చేస్తాం అనుకో పనికి వస్తుంది. కానీ మంచి బెడ్షీట్ ఇవి కదా, క్వాలిటీగా ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలు తెలుసండి, ప్రమోషన్కి వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి బాగున్నాయి అన్నమాట.
చూడండి ఇవన్నీ.
ఇప్పుడైతే ఇవన్నీ బ్లౌజులు అనమాట నావి, చాలా ఉన్నాయి. సో అవన్నీ ఇంకా ఎక్కడికి వస్తే ఏంటని చూస్తున్నా, బట్ బ్లౌజెస్ అయితే ఏమీ కొరకలేదు. Thank you Geethika Rasu. ఇది మళ్ళీ చేయాలి ప్రమోషన్. దీనికి యాక్చువల్గా కుట్టాను సిస్టర్ అని చెప్పాను, మ్యాచింగ్ బ్లౌజ్ వేసేస్తాను అన్నది. ఇప్పుడు మ్యాచింగ్ బ్లౌజ్ చూడాలి, మెరూన్ కలర్ వస్తుంది దీనికి.